Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము, స్తుతి అంశము సర్వశక్తుడగు దేవుడు అని చెప్పేసి చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ సర్వశక్తుడగు దేవుడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. దేవుడు గద్దించు మనిషి మనుషుడు ధన్యుడు అని చెప్పేసి చూస్తున్నాం. ఈ వచనములోని మా మాట సత్యం. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు అని చెప్పేసి సర్వశక్తుడగు దేవుణ్ణి శిక్షను తృణీకరింపకము అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఎలిఫాజు యోబుతో సంభాషించే సంభాషణలో దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి వివరించాడు. అంతేకాదు కానీ ఆదికాండంలో కూడా మనం గమనిస్తాం. పదిహేడవ అధ్యాయము ఆదికాండము ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఒకటో వచనంలో కూడా చదివినట్లయితే, అబ్రాము తొంభై తొమ్మిది ఏళ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను అనే మాట చూస్తున్నాడు. ఆయన సర్వశక్తిగల దేవుడు, సర్వశక్తుడగు దేవుడు. ఈ పేరుతో దేవుడు తనను తాను అబ్రహాముకు పరి పరిచయం చేసుకున్నాడు. నేను సర్వశక్తి గల దేవుడు.
సర్వశక్తుడగు దేవుని యొక్క గొప్ప గొప్పతనము ఇక్కడ చూస్తుంటాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అక్కడ గమనించినట్లయితే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు అని చెప్పేసి చూస్తాం. సర్వశక్తుడగు దేవుడు లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడుగా ఉన్నాడు. అందును బట్టి ఆయన స్తుతించాలి. అయితే ఎలిఫాజు ఏ దేవుని గురించి అయితే మాట్లాడుతున్నాడో ఆ దేవుడు లెక్కలేనన్ని అద్భుతములు చేయువాడు. ఆయన చేయు అద్భుతములులో కొన్ని ఇక్కడ ఈ యోబు గ్రంథం ఐదవ అధ్యాయంలో మనం చూస్తాం. పదే వచనంలో ఐదవ అధ్యాయము పదే వచనంలో చూస్తే, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు అని చెప్పేసి చూస్తాం. సర్వశక్తుడగు దేవుడు ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు అని చెప్పేసి అని యెషయా గ్రంథంలో మనం చూస్తాం. ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు అని చెప్పేసి చూస్తాం. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. పదకొండవ వచనములో మనం గమనించినట్లయితే, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును అని చెప్పేసి చూస్తాం. ఒకటి, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు. రెండు, దీనుల దీనులను ఉన్నత స్థలంలో ఉంచేవాడుగా ఉంటున్నాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించి గణపరచవలసిన వారముగా ఉంటుంది. మూడోదిగా అక్కడ గమనిస్తే, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తువాడుగా ఉంటున్నాడు. ఈనాడు ఎంతమంది దుఃఖంలో ఉన్నారు, వేదనలో ఉన్నారు. అటువంటి వారిని లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు. దుఃఖపడు వారికి క్షేమముగా క్షేమమునకు లేవనెత్తేవాడుగా ఉన్నాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పన్నెండవ వచనంలో చూస్తే, వంచకులు తమ పన్నాగములను నెరవేర్ నెరవేర్చ నేరకుండా ఆయన వారి ఉపాయములను భంగపరచును అని చెప్పేసి చూస్తాం. వంచకుల యొక్క ఆలోచనలు భంగపరచువాడు ఆయనే. అంత మాత్రమే కాదు, కానీ అక్కడ పదమూడవ వచనంలో కూడా గమనిస్తే, కప్ కపటుల ఆలోచనలను తలక్రిందులు చేయువాడు ఆయనే.
కపటంగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. కపట కపటుల్లో ఆలోచనలు తలక్రిందులు చేసేవాడు ఆయన. అందుని బట్టి మనం ఆయన స్తుతించాలి. పదహైదవ వచనంలో చూసినట్లయితే అక్కడ బలాఢ్యుల నోటి ఖడ్గము నుండి వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించును అని చెప్పేసి చూస్తుంటున్నాం. అక్కడ గమనించినట్లయితే ఖడ్గము నుండి బలాఢ్యుల ఖడ్గము నుండి దరిద్రులను రక్షించువాడు ఆయన. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. ఒకటి, ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు అని ఆయన మనం స్తుతించాలి. దీనులను ఉన్నత స్థలంలో ఉంచువాడని ఆయన స్తుతించాలి. దుఃఖపడ వారికి క్షేమము ఇచ్చి లేవనెత్తువాడుగా ఉన్నాడని ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు కానీ వంచకుల యొక్క ఆలోచన భంగపరచువాడు ఆయన, కపటులు ఆలోచనలు తలక్రిందులు చేయువాడు ఆయన, బలాఢ్యుల ఖడ్గము నుండి దరిద్రులను రక్షించువాడు. ఇవన్నీ దేవుడు చేసే అద్భుత కార్యాలు. మానవుడు గుర్తించలేకపోతూ ఉన్నాడు. ఆయన నామమునకు మహిమ కలగాలని మానవుణ్ణి ఆయన కలుగు చేసి ఆయన భూమి మీద ఉంచితే ఈ మానవుడు వ్యతిరేకిస్తూ ఉంటున్నాడు. నాకు కాదు, నాకు కాదు అనుకుంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఆయన ఆకాశ మహాకాశములు కలుగచేసిన దేవుడు, సృష్టికి నిర్మాణకుడు, ఆకాశ మహాకాశములు కలుగచేసిన గొప్ప దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగచేసిన దేవుడు ఆయన. వెలుగు కమ్మ అనగా వెలుగు అయినట్లుగా చూస్తాం. చీకటి కలుగునుగా కానీ చెప్పిన వెంటనే చీకటి అయినట్లుగా చూస్తాం. అలాగ చెప్పిన వారు, అలాంటి దేవుడు ఎవరైనా ఉన్నారా భూలోకంలో? ఎవరు కూడా లేరు. ఆయన నిజమైన దేవుడు. నిత్యత్వములో కోట్లాన కోట్ల ప్రజలతో, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడు ఆయన. అట్టి గొప్ప దేవుణ్ణి ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఇదే యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము అని చెప్పి చూస్తున్నాడు. ఒకటి, సర్వశక్తుడగు దేవుడు లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేసేవాడు అని చూశాం. రెండవదిగా గమనిస్తే సర్వశక్తుడగు దేవుడు గద్దించువాడు.
సహజంగా దేవుడు అనగానే ఆయన ప్రేమ చూపించేవాడు. మనల్ని ప్రేమ మనము మనము ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆయనే మనల్ని ప్రేమించాడు. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంత గొప్ప దేవుడు ఆయన. మన యుక్తి కాదు, మన భక్తి కాదు, మన ఆస్తిపాస్తులు కాదు. కేవలము నిస్సహాయులమైనటువంటి నిర్ ఎందుకు పనికిరాని బలహీనమైనటువంటి మనల్ని, పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది! సర్వశక్తి కలిగినటువంటి గొప్ప దేవుడు, సర్వశక్తుడు ఆయన, అన్ని శక్తులు కలిగినటువంటి దేవుడు. అట్టి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. అద్భుతాలు చేసే దేవుడని స్తుతించాం. అంతేకాదు, సర్వశక్తుడగు దేవుడు గద్దించువాడు. సహజంగా దేవుడు అనగానే ఆయన ప్రేమ చూపించేవాడు మరియు అద్భుతములు చేసేవాడు వాడుగానే చాలామంది భావిస్తారు. అయితే ఆయన తనను ఎరిగిన ప్రజలు తప్పు మార్గంలో నడుస్తున్నప్పుడు వారిని గద్దించి క్రమపరుస్తాడు. ఎవరైతే ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ ఆయన ప్రజలుగా పిలువబడి ఎవరైతే తప్పుడు మార్గంలో నడుస్తారో వారిని గద్దిస్తాడు, క్రమపరుస్తాడు. అటువంటి దేవుడు ఆయన. మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి. సర్వశక్తుడగు దేవుడు లేఖనంలో తండ్రి పరిచయం చేయబడ్డాడు.
కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి ఎందును నెరవేరునుగాక అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే సర్వశక్తుడగు దేవుడు లేఖనాల్లో తండ్రిగా పరిచయం చేయబడ్డాడు. ఒక తండ్రి ఏ విధంగా తన కుమారుణ్ణి గద్దిస్తాడో ఆ రీతిగానే దేవుడు కూడా తాను ప్రేమించే వారిని గద్దిస్తాడు గద్దిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. నా కుమారుడా మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వారి వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించి సంభాషించు ఆయన హెచ్చరికను మరిచితిరి అని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుడు కూడా తాను ప్రేమించే వారిని గద్దిస్తాడు. ఆయన యొక్క పరిశుద్ధతలో మనము పాలు పొందాలని, విశ్వాస జీవితంలో నిలకడగా ఉండాలని, ఏక మనసు ఏక హృదయం కలిగి ఆయన సన్నిధిలో ఉండాలని మన మేలు కొరకే గద్దిస్తాడు, శిక్షిస్తాడు. ప్రేమించేవాడు, శిక్షించేవాడు ఆయన, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. అందును బట్టి ఆ సర్వశక్తుడగు దేవుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై నాలుగు వచనం చదువుకుందాం. క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకుని ఉందువు. అడవి మృగములు నీతో సమ్మతిగా నుండును.
ప్రళయమును క్షామమును వచ్చిన వచ్చినప్పుడు నీవు వాటిని నిర్లక్ష్యము చేయుదువు. అడవి మృగములకు నీవు ఏమాత్రమును భయపడవు. నీ డేరా క్షేమం క్షేమ నివాసమని నీకు తెలిసి ఉండును. నీ ఇంటి వస్తువులను నీవు లెక్క చూడగా ఏదియు పోయి ఉండదు అని చెప్పేసి చూస్తున్నాం. సర్వశక్తి గల దేవుడు ఒకటి, లెక్కలేనన్ని అద్భుత క్రియలు కార్యాలు చేసిన దేవుడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. రెండు, సర్వశక్తి గల దేవుడు గద్దించేవాడు కాబట్టి, ప్రేమించేవాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. అంతేకాదు కానీ సర్వశక్తి గల దేవుడు కాపాడువాడుగా ఉంటున్నాడు. ఇది సత్యం. సర్వశక్తి గల దేవుడు తన యందు విశ్వాసముంచిన వారిని మరియు తనను ఆశ్రయించిన వారిని కాపాడే దేవుడు. మనం ఆయన్ను ఆశ్రయించినప్పుడు ఆరు బాధల్లో నుండి ఆయన విడిపిస్తాడు. ఏడు బాధలు కలిగినా కూడా కీడు తగలకుండా విడిపిస్తాడు. క్షామము నుండి, మరణము నుండి, యుద్ధము నుండి తప్పించువాడుగా ఉంటున్నాడు ఆయన. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. నోటి మాట వలన వలన కలుగు నొప్పి తగలకుండా కాపాడేవాడు కాబట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన కాపుదలను అనుగ్రహిస్తే అడవి మృగములు సైతం మనతో సమ్మతిగా ఉంటాయి. అందును బట్టి మనం స్తుతించాలి. మన ఇల్లు క్షేమముగా ఉంటుంది ఉంటుంది ఇంటి వస్తువుల్లో ఏది కూడా పోదు అని చెప్పేసి నేను చూస్తూ ఉంటున్నాను. ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి మనం ఆయన్ను స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళ అట్టి సర్వశక్తి గల దేవుడు చేసినటువంటి అద్భుతాలను, ఆయన గద్దించిన గద్దింపును, ఆయన కాపాడే కా ఆ యొక్క విషయాలు మనం గమనాల్లో మన హృదయాల్లో భద్రపరుచుకొని మనము ముందుకు సాగిపోవాల్సిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తుడగు గొప్ప దేవానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామములో స్తుతులు చెల్లించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు నాయన.
ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము కలిసి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, అద్వితీయుడవు తండ్రి, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు, సర్వోన్నతుడవు, ఉన్నతుడవు, అత్యున్నతుడవు తండ్రి ప్రభు. అట్టి ఉన్నతుడవైనటువంటి సర్వోన్నతుడైనటువంటి సర్వశక్తి గల దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని ఈ ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.